నమస్కారం అండి. ఈరోజు ఆంధ్ర ప్రదేశ్ రాజకీయాలు విహంగ వీక్షణము 3 నిమిషాల్లో. 1950 అంటే 1947 స్వతంత్రం వచ్చిన తర్వాత కంబైన్డ్ మెడ్రాస్ స్టేట్లో ఆంధ్ర రాష్ట్రం అంటే కోస్తా రాయలసీమ జిల్లాలు కంబైన్డ్గా ఉండేటివి. హైదరాబాదు నిజాం సర్కార్లో ఆ జిల్లాలు, హైదరాబాద్ జిల్లాలంతా కూడా వాళ్ళ పాలనలో ఉండేటివి. మద్రాసు నుండి డివైడ్ కావడానికి పొట్టి శ్రీరాములు గారు 58 రోజులు సత్యాగ్రహ దీక్ష చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించిన విషయం మనకందరికీ తెలిసిందే. హైదరాబాద్ నిజాం సర్కార్ నుండి ఆ జిల్లాలు బయటికి రావడానికి పెద్ద పోరాటం జరిగింది. రజాకారులతో పోరాటం అనేది తెలంగాణ ఉద్యమం, తెలుగు ఆనా, ఇది దాశరథి రంగాచార్య గారు అన్నమాట. ఇది తెలుగు ఆనా, తెలుగు రావాలి, ఉర్దూలో ఉన్నటువంటి పాలన నుండి తెలుగు అనేటువంటి రావాలి అనేటువంటి ఉద్యమం ఫస్ట్ స్టార్ట్ అయింది అక్కడ. అది తెలుగు ఆనా, తెలుగు రావాలి, తెలుగు ఆనా వచ్చి తెలంగాణ అయింది. అది మన స్టేట్ డివైడ్ అయిన తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో 1953 పొట్టి శ్రీరాములు ఉద్యమం చేసిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం అంటే మద్రాస్ గవర్నమెంట్ నుండి డివైడ్ అయ్యి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఆంధ్ర రాష్ట్రం. ఈ ఆంధ్ర రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. అప్పుడు కంబైన్డ్ మెడ్రాస్ స్టేట్తో ఉండడానికి కూడా అతనే. ఆంధ్ర రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత కూడా మొట్టమొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. 1956లో తెలంగాణ జిల్లాలు అక్కడ నిజాం సర్కార్ నుండి బయటకు వచ్చిన తర్వాత ఈ రెండు కలిసి 1956లో ఆంధ్రప్రదేశ్ అయింది. అంతకుముందు ఆంధ్ర రాష్ట్రము, మద్రాస్ స్టేట్ నుండి డివైడ్ అయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రము, తెలంగాణ జిల్లాలు కలిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అయింది 1956లో. 53 ఆంధ్ర రాష్ట్రము. ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని కర్నూలు. ఒకసారి ఊహించండి, కర్నూలు రాజధానిగా ఉండి ఉండింటే ఇప్పటికీ దాదాపు 72 సంవత్సరాల్లో కర్నూలు జిల్లా ఎంత పెద్దదైండేది, రాయలసీమ ఎంత బలోపేతమైన ప్రాంతంగా తయారయ్యి ఎన్ని ఇండస్ట్రీస్, ఇవన్నీ మొత్తం ఇప్పుడు ఏదైతే డెవలప్ అయ్యారు అంటున్నారో ఇవన్నీ కూడా హైదరాబాద్లో కంటే ఇక్కడ వచ్చిండేది. ఎప్పుడైతే తెలంగాణతో కలిసి రాజధాని హైదరాబాద్గా మార్చడం అనేటువంటి పెద్ద మిస్టేక్ జరిగింది. అప్పుడు నీలం సంజీవ రెడ్డి గారు మొట్టమొదటి ముఖ్యమంత్రి. ఆయన హైదరాబాద్లో స్టేట్ క్యాపిటల్ పెట్టడం అనేది పెద్ద, అకార్డింగ్ టు my opinion, నా వ్యక్తిగత అభిప్రాయం పెద్ద తప్పిది. రాయలసీమ తీరద్రోహం అయింది. రాయలసీమ జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఆయన. దీనికి కారణాలు 1.25 లక్షలు ఉండొచ్చు. మళ్ళీ రాజకీయ కారణాలు వాటిపైన మాట్లాడదామంటే మాట్లాడొచ్చు దాని మీద. ఇప్పుడు మీకు కేవలం విహంగ వీక్షణ చేస్తున్నాను.
ఇదైన తర్వాత మొట్టమొదటి ఆయన టంగుటూరి ప్రకాశం పంతులు, రెండవ ముఖ్యమంత్రి వచ్చేసి నీలం సంజీవరెడ్డి, మూడవ ముఖ్యమంత్రి వచ్చేసి పివి నరసింహారావు గారు, నాలుగవ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య గారు, తర్వాత నీలం సంజీవరెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు, మళ్ళీ పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి పివి నరసింహారావు గారు 2 సార్లు అయినారు, నీలం సంజీవరెడ్డి గారు 2 సార్లు అయినారు. నెక్స్ట్ కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, జలగం వెంగళరావు గారు, మర్రి చెన్నారెడ్డి గారు 1978లో, టంగుటూరి అంజయ్య గారు, తర్వాత భవనం వెంకట్రామ్ గారు, ఈయన ఎన్టీ రామారావు గారి సన్నిహిత మిత్రుడు, క్లాస్మేట్. తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, నందమూరి తారక రామారావు గారు. ఇక్కడ రాజకీయాలు అనూహ్యమైన మార్పు చెందినాయి 1983. మళ్ళీ నాదెండ్ల భాస్కర్ రావు గారు, ఈయన 25 రోజులు ముఖ్యమంత్రి. మరి వీటి పరిణామాలు, వీటి విషయాలు మనం మాట్లాడతాము. మళ్ళీ ఎన్టీ రామారావు గారు, తర్వాత మర్రి చెన్నారెడ్డి గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, మళ్ళీ ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు 2 టర్మ్స్, రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు. ఇది ముఖ్యమంత్రులు సీరియల్గా వచ్చిన విషయము. సో వీటి మధ్యలో జరిగిన రాజకీయ పరిణామాలు ఏంటి అనేటువంటిది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you very much.